అయోధ్య రామ మందిరం హిందువులందరికీ చెందుతుందని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. అయోధ్య రామ మందిరానికి బీజేపీకి ఎలాంటి సంబంధం లేదన్నారు. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలకు ముందు బీజేపీ మత రాజకీయాలు ఆడుతుందని విమర్శించారు. తాను ఏదో ఒక రోజు అయోధ్యలోని రామ మందిరాన్ని సందర్శించాలనుకుంటున్నానని చెప్పారు. తెలంగాణలోని భద్రాచలంలో ఉన్న రామ మందిరాన్ని తాను దర్శించుకునేవాడినని గుర్తు చేశారు. అయోధ్యకు భద్రాచలం రామాలయానికి మధ్య తనకు ఎలాంటి తేడా కనిపించడం లేదన్నారు. IT, pharma రంగాలు బీఆర్ఎస్ హయాంలో ప్రారంభం కాలేదని అన్నారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి హైటెక్ సిటీకి శంకుస్థాపన చేశారని గుర్తు చేశారు. గత ముప్పై ఏళ్లుగా అభివృద్ధి కొనసాగుతుందన్నారు. అరే ఇది వన్ మినిట్ లోపే వచ్చింది.
ఎంత వచ్చింది?
ఫిఫ్టీ ఎయిట్ అందులో ఒక రిపీట్.
ఒక ఓకే. ఎంత వస్తుంది? ఏం షాప్ ఏందది? రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డిది.